వన భోజనాలు తిని ఉంటారు కదా, ఇవి తారు రోడ్డు భోజనాలు.
అప్డేట్ అయినా మేము కూడా మామూలుగా అయితే కింద నూరాల బరబరని మేము తెలివి తెలివి ఉపయోగించి సేవింగ్ చేసినట్టు చేస్తున్నాం.
ఏమైంది? నేను కూడా వాళ్ళతో కూడా పనికి వెళ్ళిపోతాను. రోజుకి వెయ్యి రూపాయలు ఇస్తారంట. జనసా దీని ఏమంటారు తెలుగులో చెప్ప?
ఆరెంజ్
జుమై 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 ఏమంటారు దీన్ని?
చెప్పు.
నారింజ పండు. నారింజ పండు అంట. ఏమో నాకు కూడా కామెడీ చేయండి.
మేనేజర్ డబ్బులు ఇస్తున్నాడు కానీ అబ్బా వీడైతే కలిగి మయ్యో ఎత్తి చేస్తున్నాడు కదా స్వామి.
ఐదు వందల ఎనభై రూపాయలు. ఐదు వందల నలభై, ఐదు వందల నలభై, ఐదు వందల నలభై.
ఇక్కడ రాత్రికి నిద్ర ఉండదు. ఇది ఓన్ డబ్బులు కట్టియో.
వీడియో
unbeatableculture కుటుంబ సభ్యులందరికీ స్వామియే శరణమయ్యప్ప. మనం ఇప్పుడు ayyapa స్వామి చూడడానికి శబరిమలకి వెళ్ళబోతున్నాం. ఆ విశేషాలను ఇప్పుడు మీరు కళ్ళారా చూస్తున్నారు. నేను నోరారా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు చెవులారా వినేయండి. ముందుగా లాక్షి స్వామి మనకేమైనా పెడతారేమో ఆశగా చూస్తా ఉన్నాడు. అదేం కుదరదు, ఇవన్నీ ayyapa స్వామికి మాత్రమే. ఇరుముడి ప్రక్రియ జరుగుతూ ఉంది. ఇరుముడికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని, అంటే ఇరుముడిలో ఏముంటుంది, ఎందుకు కడతారు, ఇలాంటి పూర్తి సమాచారాన్ని ఇంతకుముందు సంవత్సరం శబరిమలకి వెళ్ళేటప్పుడు పూర్తిగా వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోని చివరిలో ఎండ్ కార్డ్స్లో ఇస్తాము, తప్పకుండా చూసి తెలుసుకోండి. ఇక ఇరుముడి కట్టుకుని గురుస్వామి ఆశీస్సులతో శబరిమల ప్రయాణాన్ని ప్రారంభించాం. ఇరుముడి కట్టుకున్న తర్వాత గ్రామంలో ఉండే ప్రతి దేవీ దేవతల ఆశీర్వాదాలను తీసుకొని శబరిమలకి బయలుదేరుతాం. వీళ్ళే శబరిమలకి వెళ్తున్న మా స్వాముల బృందం. ముందుగా ఎలాంటి ఆపద రాకూడదని దిష్టి తీస్తున్నారనమాట. ఇది కూడా ఒక భాగం. ముందు టెంకాయి, ఇప్పుడు నిమ్మకాయ. ఇంకా భయమేలే, గుండెల మీద చేసుకుని ప్రశాంతంగా శబరిమలకి బయలుదేరచ్చు. కారుని ఎలా అలంకరించామో గమనించారా? కారు ముందు భాగంలో ayyapa స్వామి ఫోటోను ఉంచి ayyapa స్వామి ఆశీస్సులు కారుకు కూడా ఉండేలా చూసుకుంటాం. మేమే కాదు, శబరిమలకి వస్తున్న ప్రతి వాహనానికి ayyapa స్వామిని ముందుంచి ఆయన ఆశీర్వాదంతో శబరిమలకి బయలుదేరుతారు.
Bye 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 bye.
bye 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 పన్నా.
ఏంది ఉన్నటువంటి కారు లోపల ఉండాల్సిన వాళ్ళు బయట ఉండాలనుకుంటున్నారా? ప్రయాణం మధ్యలో ఆకలేసింది, అట్నే ఆపేసి ఇంట్లో వాళ్ళు ప్రేమగా చేసి ఇచ్చిన ఆహారాన్ని అట్నే ఆరగించినాం.
చెప్పు.
వన భోజనాలు తిని ఉంటారు కదా, ఇవి తారు రోడ్డు భోజనాలు.
అవునా?
స్వామి శరణమయ్యప్ప. కళ్ళు తిరుగుతున్నది, వాంతికైతే తినేది, వాంతికైతే తినేది.
చాలా మందికి ప్రయాణాలు పడవు, అందులో నేను కూడా ఒకరిని. మీరు కూడా ఒకరైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఒకవేళ వాంతి కూడా ఎత్తుంటే తప్పకుండా లైక్ చేయండి. ఇంతలో ఘాట్ రోడ్ పరిచయమైంది. మలుపులు తిరుగుతున్న రోడ్లు మనసుకు హత్తుకుపోతున్నాయి. పచ్చని చెట్లు ప్రశాంతతకి గురి చేస్తున్నాయి. లోయలు మాత్రం భయంకరమైన భయానికి గురి చేస్తున్నాయి.
ఇంతలో తేయాకు చెట్లు వచ్చినాయి. వీటి విశేషాలు ఏదో తెలుసుకోవాలని ఆగినాం. చూస్తే చాలామంది పనిచేయడానికి వెళ్తున్నారు తేయాకు కోయడానికి. లోపల మన గిరి మాత్రం ఏం చేస్తున్నాడు చూడండి, పాటలకి డ్యాన్స్ చేసుకుంటా ఉన్నాడు. ఇటుపక్క కూడా తేయాకు చెట్లే, మొత్తం తేయాకు చెట్లు కనబడాయి.
స్వామి మనుషులు కనబడుతున్నారా? పని చేస్తున్నారే. నేను కూడా వాళ్ళతో కూడా పనికి వెళ్ళిపోతాను. రోజుకి వెయ్యి రూపాయలు ఇస్తారంట.
What a vision, what a thought.
స్వామి గద్ద స్వామి,
ఇంతలో గరుత్మంతుడు దర్శనమిచ్చినాడు. ఆ విజువల్స్ ఇప్పుడు మీకోసం. కనబడుతున్నాడా? ఆకాశంలో ఆనందంగా తిరుగుతూ ఉన్నాడు. చాలా వరకు గద్దలు ఇప్పుడు అంతరించిపోతున్నాయి. ఇక్కడ కేరళలో మాత్రం చాలా హాయిగా తిరుగుతూ ఉన్నాయి.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుందంట గద్ద కూడా.
ఇక్కడ బోర్డు గమనించినారా? హాస్పిటల్ పద్నాలుగు కిలోమీటర్ అనుకోపోతారు, నూట పద్నాలుగు కిలోమీటర్లు. అంటే ఈ ఘాట్ రోడ్డు మనం జాగ్రత్తగా వెళ్ళాలా, అంతా గిరిసా మీద ఆధారపడి ఉన్నది.
శరణమయ్యప్ప, మేము కేరళకు వచ్చినాము. కేరళలో టీ స్వామి
ఏమైందిరా?
స్వామి కేరళలో టీ ఆకులు కోసుకొని అట్టే టీలు వేసుకొని తాగుతున్నాం.
క్లాప్స్ బా.
హాయ్, నమస్కారం స్వామి.
స్వామి నువ్వెవరు?
అంటే నేను యాత్రికుడిని, శబరిమలకి వీళ్ళతో పాటు వచ్చాను. వీళ్ళకి పిల్లకాయలకి ఏం తెలియదని నేర్పించడానికి వచ్చాను.
నేర్పించడానికి వచ్చాడు.
ఇప్పుడు చిన్ననాటి జ్ఞాపకాలు. అద్దర పిల్లకాయల బస్సులో వెనకాల చూస్తా పోతా. ఇదే మరిపోయేది మేము కూడా అప్పుడు స్కూల్కి.
గుర్తుకొస్తున్నాయి.
కేరళలో పర్యావరణం మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇంతలో కొబ్బరి నీళ్ళు తాగుదామని ఒక కొంప దగ్గర ఆగినాము. అక్కడ జరిగిన కామెడీని మీరే చూడండి.
పైనాపిల్ పైనాపిల్ పైన కాదు, దాన్ని దాని సంకేతంగా పైన కట్టారు దీన్ని. కొబ్బరికాయలు కూడా పైన కడతారు, పడతాయి కాబట్టి పైన కట్టున్నారు.
పైన ఆపిల్ పైన పైన ఇది బాగుంది స్కిట్. ఇటు వచ్చింది ఇది స్కిట్ అంటే చూసినావా?
చెప్పు చెప్పు.
రైటర్ అంటే ఇట్లా ఉంటది.
నీకు బాత్రూంలో సీట్ కన్ఫర్మ్ అయిందా? వెళ్ళి కూర్చో.
ఏందో చెప్పు.
చరణ్ సార్ వాళ్ళు రెండు గ్రూప్ కోసం పోయినాడు, తగ్గినట్టు లేదనేసి.
లాస్ట్ ఊంగు.
మేనేజర్.
వెళ్ళ వేణు.
ఆకాశానికి ఏం అర్థం కాలేదు. చరణ్ స్వామి కేరళలో మాట్లాడి
అది
కరికి
కరి
టెంకాయని కర్కి తమిళ, ఇది మలయాళంలో.
గర్కీసా? గర్కీసా? గర్కీసు
కరికేసి కాదు, టెంకాయని దీన్ని మలయాళంలో ఏమంటారంటే మన ఆంధ్రాలో వచ్చింది.
ఉమ్.
బిల్లు కట్టు.
బిల్లు కట్టు అక్క, వందించుగా.
టెంకాయ మలయాళంలో కెర్కి.
ఏతిక బనానా ఫ్రై చేస్తారంట.
నువ్వు అటు ఒకరో ఏమో పైన వచ్చి కూర్చోంటున్నావు ఒళ్ళు.
അതിന്റെ പ- പിന്നെ പഴുത്തത്.
పழுத்தது மாவுல போட்டு ஃப்ரை.
പഴുത്തത് ஃப்ரை
అటే ఒకటే.
வெளிநாட்டுல இருக்கும் அது.
అదే అదే.
మా తెలుసు ఒకటి మనసులాయో.
మనసులాయో.
മനസ്സിലായോ?
మనసులాయో.
మనసులాయో అలా పునా పాట పోర్రా.
తెలుసా దీని ఏమంటారు తెలుగులో చెప్పు. జుమే జుమే జుమే. ఏమంటారు దీన్ని?
నారింజ పండు.
నారింజ పండు అంట. ఏం నాకు తెలియదు, కామెడీ చేయండి.
స్వామి, నువ్వు పండ్లు అమ్ముతున్నావు, మళ్ళీ నువ్వు దేనికి?
మా అన్నకి మళ్ళీ షాప్
ఆ షాపు, పండ్ల షాప్ ఉంది. అనాస పండు అంటే తెల్ల.
అనాస పండు అంటే ఇదే.
అబ్బా, ఇప్పుడు చెప్తాను, ఎందుకు అడిగినప్పుడు చెప్పలేదు.
ఆ, ఇక్కడ కేరళలో వచ్చి వన్ కేజీ సెవెంటీ రూపీస్.
వచ్చేయండి సత్యవేడు. ఆ. ఉమ్.
మేరా సూపర్ మార్కెట్ అనా.
ఏం హిందీ? ఆ, ఇప్పుడు హిందీ ఎందుకు వచ్చింది? మన తెలుగులే కదా, హిందీ ఎందుకు మాట్లాడుతున్నావు?
Forty rupees.
ఒకవేళ ఆ, మాట్లాడితే
వీళ్ళు వాటర్ బాటిల్ తమిళ్లో వచ్చి కేరళలో ఏమంటారంటే ఎల్లం ఎల్లం.
వెళ్ళం ఎల్లం కాదు.
ఏం చెప్పావురా?
టెంకాయని ఏమంటారు ఇప్పుడు చెప్పండి. ఇంతసేపు చెప్పినారు కదా, ఇప్పుడు చెప్పి. ఆ? గరికి కర్రికి.
బ్లాక్ కరికి
ఆ, కర్రీకి.
നാങ്ങളും ബ്ലാക്ക്, ഇത് ബ്ലാക്ക്.
కొబ్బరికాయ తాగితే ఇది ఫ్రీ.
ఏదే?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
చేట అన్న.
ചേട്ടാ, ചേട്ടൻ, ബ്രദർ.
బ్రదర్.
అమ్ము.
ചേട്ടൻ മലയാളം ചേട്ടൻ.
ఆ.
ബ്രദർ എന്ന് പറഞ്ഞ ചേട്ടൻ. ചേച്ചി.
అమ్ము.
ചേച്ചി means ചേച്ചി അക്ക.
చేసి. అక్క.
ചേച്ചി.
ఆ,
చేట చేసి.
അനിയൻ.
ఆ.
నీంగ ఇప్పుడు చేచి చేచి.
ചേച്ചി ഒരു ക- ഒരു കരിക്ക് പോയി.
చేచి చేచి ஒரு కరికి.
జీవితాంతం బతికినా మలయాళం నేర్చుకోకపోవడం ఎలా? ఇలా నేర్చుకుంటే ముప్పై రోజుల్లో కూడా అవదు ఇది.
ఇలా చేచి ఒక ஒரு కరికి.
ఆ, ఏ, అంతే, చేసి ఒక కరికి.
മുപ്പത് രൂപ, രണ്ടെണ്ണം നാപ്പത് രൂപ, അപ്പൊ അഞ്ഞൂറ്റി നാപ്പത് രൂപ.
అర్థమైందా?
తెలియదు, ఏం అర్థం కాలే.
డబ్బులు కట్టు, డబ్బులు ఇస్తే తెలుస్తుంది.
మేనేజర్ డబ్బులు ఇస్తున్నాడు కానీ.
ఐదు వందల ఎనభై రూపాయలు.
అబ్బా, వీడైతే కలిగి మయ్యా ఎత్తి చేస్తున్నాడు కదా స్వామి.
ఐదు వందల నలభై, ఐదు వందల నలభై, ఐదు వందల నలభై.
നാപ്പത് ചില്ലറ ഉണ്ട്, നാപ്പത്.
ఇక్కడ రాత్రికి నిద్ర ఉండదు. ఇది ఓన్ డబ్బులు కట్టియో.
వీడే
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
వీడే ఎత్తున్నావని వాడు డబ్బులు ఇచ్చేస్తున్నాడు యా.
നിങ്ങളുടെ యూట్యూబ్
unbeatableculture
and Tamil.
Unbeatable.
మన ఛానల్ కేరళ రాష్ట్రంలో కూడా పబ్లిష్ అవుతా ఉన్నది.
దర్శనం.
అది కాదు, thank you నీ తమిళ్లో ఏమన్నా చెయ్యి, కేరళలో ఏమని చెప్తారు?
ఆ తమిళ్లో కరికి ఏముంది అక్కనే అక్కనే ఏమని పిలుస్తారు?
చేచి చేచి ఏ చెంచి కాదు చేచి స్వామి.
చెంచియం. చెంచి అక్కో చేచి అక్క. Thank you. Malayalam అయినా சொல்லுவாங்க.
మలల్
Thank you. നന്ദി, നന്ദി,
నన్ని నండ్రి
నండ్రి
നന്ദി.
ఆ నండ్రి
തമിഴ്,
నండ్రి తమిళ్
తమిళ.
നന്ദി തമിഴ്, മലയാളം നന്ദി.
నన్ని
నన్ని.
నన్ని నన్ని నన్ని.
నన్ని నిన్ని.
ఇంకా అక్కడి నుంచి బయలుదేరి ఎరుమేలికి చేరుకున్నాం. ఎరుమేలి నుంచి శబరిమల వరకు జరిగిన విశేషాల్ని, వినోదాన్ని పార్ట్ టూ వీడియోలో తెలుసుకుందాం. కానీ పార్ట్ టూకి సంబంధించిన ప్రోమోను మాత్రం ఇప్పుడే చూసేద్దాం. ఇది ఒక శాంపుల్ మాత్రమే.
I promise, ఇదొక చిన్న శాంపుల్ మాత్రమే.
ఓకే సొమ్ములు, మళ్ళీ పార్ట్ టూ వీడియోలో కలుసుకుందాం. అలానే ఇరుముడికి సంబంధించిన వీడియో స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. హరి ఓం స్వామియే శరణమయ్యప్ప.